యేసుని ప్రేమ, యేసుని ప్రేమ, యేసుని ప్రేమ, యేసుని ప్రేమ.
స్తుతి నైవేద్యం.
Praise the lord. ప్రభునందు ప్రియమైన వారులారా, అందరూ బాగున్నారు కదా? మరి ఈ యొక్క దినాలలో మనము చక్కగా జీవించడానికి, సుఖంగా బ్రతకడానికి, నెమ్మదిగా మన జీవితాల్లో మన కుటుంబాల్లో ఉండటానికి వాక్యమే ప్రధానమైంది, మనం చేసుకునే ప్రార్థన ప్రధానమైంది. కాబట్టి ప్రతిరోజు వాక్యం వినండి, ప్రార్థన చేసుకోండి. మన కుటుంబాలను దేవుడు ఇంకనూ అత్యధికంగా దీవించి ఆశీర్వదించి ఫలింపచేస్తాడు. వాక్యంలో 119వ కీర్తన 97, 98, 99 వచనాలు ధ్యానం చేద్దాం. నీ ధర్మశాస్త్రము నాకెంతో ప్రియముగా ఉన్నది, దినమెల్లా నేను దానిని ధ్యానించుచున్నాను. నీ ఆజ్ఞలు నిత్యము నాకు తోడుగా ఉన్నవి, నా శత్రువులను మించిన జ్ఞానము అవి నాకు కలగజేయుచున్నవి. నీ శాసనములను నేను ధ్యానించుచున్నాను, కావున నా బోధకులందరికంటే నాకు విశేష జ్ఞానము కలదు. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా మా తండ్రి, నీ కృపలో మమ్మల్ని జ్ఞాపకం చేసుకుని ఇదిగో నాయన, నీ వాక్యమును బట్టి మమ్మల్ని దీవిస్తున్నావు నాయన. ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్కరి మీద మీ ఆశీర్వాదములు కుమ్మరించి మీ జ్ఞానముతో మీ అభిషేకంతో బిడ్డలు నింపమని యేసు నామమున ప్రార్థన చేయుచున్నాం తండ్రి, ఆమేన్. ప్రియమైన వాళ్ళారా, కీర్తనాకారుడు అంటున్నాడు, నీ ధర్మశాస్త్రం నాకెంతో ప్రియముగా ఉన్నది. దేవుని వాక్యాన్ని మనం ఇష్టపడాలి. భక్తుడైన దావీదు కూడా అంటాడు, నీ వాక్యము తేనె కంటే, జుంటె తేనె ధారల కంటే మధురమైనది ప్రభువా. నిజమే, దేవుని వాక్యాన్ని ధ్యానించే వారికి దేవుని వాక్యం ఎంతో తీయగా ఉంటుంది, తేనె కంటే కమ్మగా ఉంటుంది. కాబట్టి ప్రియమైన వారులారా, దేవుని యొక్క వాక్యం మనకి ప్రియముగా ఉండాలి, ఇష్టపడాలి. మనం ఇష్టపడితే అందులో ఉన్న రుచి మనకు తెలుస్తుంది. దినమెల్లా నేను దానిని ధ్యానించుచున్నాను. హల్లెలూయా. నిజంగానే దేవుణ్ణి ధ్యానించడం అంటే దినమెల్లా ఎలా కుదురుతుంది అని మనం అనుకోవచ్చు. ఏంటి, రాత్రింబగళ్ళ దేవుని వాక్యాన్ని ఎలా ధ్యానించగలము అంటే, మనం మన పనులు చేసుకుంటున్నా సరే మన ధ్యాస దేవుని మీద ఉన్నప్పుడు దేవుణ్ణి దినమెల్లా మనం ధ్యానించగలం. నువ్వు ఆఫీస్కి వెళ్ళినా, ఉద్యోగానికి వెళ్ళినా, ఒకవేళ నువ్వు చదువుకుంటున్న విద్యార్థివైనా సరే, దేవుని యందు నీ యొక్క మనసును, హృదయాన్ని ఉంచావంటే తప్పకుండా దేవుణ్ణి దినమెల్లా ధ్యానించగలం. అది మనకెంతో ఆశీర్వాదం. అది ఎంత ఆశీర్వాదమో ఇక్కడ తెలియజేస్తున్నాడు. నీ ఆజ్ఞలు నిత్యము నాకు తోడుగా ఉన్నవి. అది మొట్టమొదటి ఆశీర్వాదం. ఎవరైతే దేవుని వాక్యాన్ని దేవుని మీద ధ్యాస ఉంచి ఆయన్ని ధ్యానిస్తారో, ఏంటి దేవుని వాక్యాన్ని ధ్యానం చేసుకుంటారో, నెమరు వేసుకుంటారో వారికి దేవుడు తోడుగా ఉంటాడు. హల్లెలూయా. చూడండి, దేవుడు మనకు తోడుగా ఉంటే ఎంత లాభం అంటే అన్నిటిలో విజయాన్ని దేవుడు మనకి ఇస్తాడు. పాపమును జయించే శక్తిని దేవుడు మనకి ఇస్తాడు. కాబట్టి ప్రియమైన వారులారా, దేవుణ్ణి దినమెల్లా ధ్యానించే వానికి దేవుని సన్నిధి తోడుగా ఉంటుంది. ఇక రెండవ ఆశీర్వాదం ఏంటంటే, నా శత్రువులను మించిన జ్ఞానము అవి నాకు కలగజేయుచున్నవి. దేవుని వాక్యమట శత్రువులకు మించిన జ్ఞానాన్ని మనకిస్తుందట. అపవాది మన మీద ఎన్ని తంత్రాలు వేసినా, ఎన్ని ఉరులు ఒడ్డినా, ఎన్ని వాడి బాణాలు మన మీదకి ఎక్కుపెట్టినా వాడికి మించిన జ్ఞానము దేవుడు మనకిస్తాడు. అపవాది తంత్రములను ఎరుగని వారము కాము అంటాడు అపోస్తులైన పౌలు. క్రైస్తవునికి అపవాది తంత్రాలు ఏంటో తెలియాలి, అప్పుడే మనం వాటిని ఎదుర్కోగలుగుతాం. కాబట్టి సాతానుకు మించిన జ్ఞానము లేకపోతే శత్రువులకు మించిన జ్ఞానము ఏమి మనకిస్తాయంటే దేవుని వాక్యము మనకిస్తుంది. దేవుని యొక్క ఆజ్ఞలను పాటించే వ్యక్తికి, దేవుని ఆజ్ఞలు ప్రియముగా దేవుని వాక్యాన్ని ధ్యానం చేసే వ్యక్తికి శత్రువులకు మించిన జ్ఞానమును దేవుడు ఇస్తాడు. హల్లెలూయా. ఇక నీ శాసనములను నేను ధ్యానించుచున్నాను, కావున నా బోధకులందరికంటే నాకు విశేష జ్ఞానం కలదు. హల్లెలూయా. చూడండి, నీ శాసనములను నేను ధ్యానిస్తున్నాను ప్రభా అంటున్నాడు. ఎంత చక్కగా చెప్తున్నాడండి. ఈరోజు నువ్వు ప్రతిరోజు వాక్యం చదివారా అని అడిగితే చర్చిలో సగానికి పైగా వారు మేము చదివామని చెప్పలేరు. రోజు ప్రార్థన చేసుకుంటున్నారా అని అడిగితే ఎన్నో వేల మంది ఉండే సంఘాలలో కూడా సగం చేతులు ఆగిపోతాయి. అంటే ప్రార్థన ఉండదు వారి జీవితంలో, వాక్యం చదవటం ఉండదు వారి జీవితంలో. ఏంటి, నిత్యము దేవుని శాసనాల్ని మనం ధ్యానించుకుంటున్నాము అని మనం చెప్పగలగాలి. అంటే ప్రతిరోజు ఆ పని మనం చేయాలి. అప్పుడు మనకి నా బోధకులందరికంటే నాకు విశేష జ్ఞానము కలదు. చూసారండి, ఎంతోమంది బోధకులు ఉన్నారు ఈ రోజున. వాక్యమును నిత్యము ధ్యానం చేసేవానికి దేవుడు ఎంతో జ్ఞానాన్ని ఇస్తాడు, బోధకులకు మించిన జ్ఞానాన్ని ఇస్తాడు. కాబట్టి అంటే ఒకరికి మించిన జ్ఞానం మనం సంపాదించుకోవాలని కాదు, కానీ దేవుని వాక్యమును ధ్యానించే వ్యక్తికి నిజంగానే వాక్యంలో ఒక పట్టును దేవుడు ఇస్తాడు. వాక్యాన్ని అర్థం చేసుకునే జ్ఞానాన్ని ఇస్తాడు. వాక్య ప్రకారంగా జీవించే జ్ఞానమును దేవుడు ఇస్తాడు. కాబట్టి ప్రియమైన వాళ్ళారా, ఈ వాక్యం వింటున్న మీరు దేవుని వాక్యాన్ని ప్రేమించండి. దేవుని వాక్యాన్ని ప్రేమించడమే యేసును ప్రేమించడం అంటే. కాబట్టి యేసును మీరు ఎంతవరకు ప్రేమిస్తున్నారో మిమ్మల్ని మీరు ప్రశ్న వేసుకోండి. నిజంగా దేవుని ప్రేమించేవారైతే దేవుని వాక్యాన్ని ధ్యానం చేయండి. దేవుడు మిమ్మల్ని మంచి జ్ఞానంతో దేవుడు నింపుతాడు. అట్టి దీవెనలు మీకు దేవుడు కలగ చేయును కాక. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా మా తండ్రి, ఈ వాక్యం ద్వారా మాట్లాడిన ప్రతి మాటను గ్రహించుటకు నీ బిడ్డలకు తగిన జ్ఞానాన్ని దయచేయమని యేసు నామమున ప్రార్థన చేయుచున్నాం తండ్రి, ఆమేన్. ఈరోజు పెళ్లి రోజు జరుపుకుంటున్న సత్యనారాయణ గారిని, స్తుతిగీతం గారిని దేవుడు దీవించి మంచి ఆరోగ్యాలు ఇచ్చి వారి దాంపత్య జీవితాన్ని ఇంకనూ ఆశీర్వదించి తన బిడ్డలను అందరినీ కూడా సమృద్ధితో దేవుడు నింపును గాక. God bless you. Happy wedding anniversary Satyanarayana గారు, ఆ స్తుతిగీతం గారు. God bless you.
ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్న అభియల్ దేవుడు దీవించి మంచి ఆరోగ్యంను, శక్తిని, బలమును, చదువులో జ్ఞానమును దేవుడిచ్చును గాక. Happy birthday to Abiel. God bless you.
నా స్తుతి ఆరాధన యేసయ్యా, నీకేనయ్యా యేసయ్యా, నీకేనయ్యా యేసయ్యా. నా స్తుతి ఆరాధన యేసయ్యా, నీకేనయ్యా యేసయ్యా, నీకేనయ్యా యేసయ్యా. నా ఆలాపన నా స్తుతి గీత సంకీర్తన నీకేనయ్యా యేసయ్యా, నీకేనయ్యా యేసయ్యా.